అర్థమవుతుంది.
కడప జిల్లా Badvel నియోజకవర్గంలో నూతనంగా ఎన్నుకోబడిన TDP మండల అధ్యక్షులు గురువారం ప్రమాణ స్వీకారం చేశారు. TDP ఇన్ఛార్జ్ Rithesh Kumar Reddy ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో Badvel మున్సిపాలిటీ, Badvel, అట్లూరు, గోపవరం, బి కోడూరు, పోరుమామిళ్ల, కాశీనాయన, కలసపాడు మండలాల అధ్యక్షులు బాధ్యతలు స్వీకరించారు. అనంతరం పార్టీ బలోపేతానికి కట్టుబడి పనిచేస్తామని నాయకులు రితీష్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజా సేవాభావంతో మనస వాచ కర్మణ నిరంతరము పార్టీకి కష్టపడుతూ పాటుపడుతూ నిస్వార్థముగా అవినీతికి, అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత ప్రకారంగా మీరు చదువుకోవాల్సిందిగా కోరుతున్నా.
లక్ష్యాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవాభావంతో మనస వాచ కర్మన నిరంతరము పార్టీకి కష్టపడుతూ పాటుపడుతూ నిస్వార్థముగా అవినీతికి, అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో.
దయచేసి బయట ఉండే వాళ్ళు కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. అందరు చేయి చాపండి, అందరు చేయి చాపండి. కమిటీ సభ్యుల ప్రమాణ పత్రం చంద్రబాబు గారు పంపించినటువంటి కమిటీ పత్రం చదువుతున్నాం. మీరందరూ కూడా ఆ ప్రమాణ పత్రం మీరు చదవాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ.
గుంటూరు జిల్లా